హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్ తప్పకుండా షేర్ చేసుకోండి. ఆ శివయ్య దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మార్చి 8వ తేదీ శుక్రవారం నాడు శివరాత్రి వస్తుంది. అయితే శివుడు అభిషేక ప్రియుడు అని అంటారు కదా. అభిషేక ప్రియుడైన శివుడికి మనం ఎలాంటి ద్రవ్యాలతో అభిషేకం చేయాలి, ఎలాంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అలానే నిత్యం ఇంట్లోని శివలింగం పెట్టుకొని పూజ చేసుకోవచ్చా, లేదా శివరాత్రి రోజు మాత్రమే శివలింగం పెట్టుకొని పూజ చేసుకోవచ్చా, ఆడవాళ్ళు శివలింగానికి అభిషేకం చేయొచ్చా, ముఖ్యంగా శివరాత్రి రోజు ఏ సమయంలో శివుడికి అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చూపించబోతున్నాను. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే శివయ్యకు చాలా రకాల ద్రవ్యాలతో అభిషేకం అయితే చేస్తారు. కానీ మనం ఇంట్లో దొరికిన కొన్ని ద్రవ్యాలతో అయినా సరే శివయ్యకి మనస్ఫూర్తిగా అభిషేకం చేసి పూజ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అయితే మనకి ఎదురవుతాయి. అలాంటివి మనం ఇంట్లో సమకూర్చుకోగలిగే కొన్ని పదార్థాలను అయితే ఇక్కడ మనం చూద్దాము. మొదటిగా వచ్చేసి శుద్ధమైన జలం అనమాట. కొంచెం గ్లాస్లో కానీ ఏదైనా ఒక రాగి ఇత్తడి గిన్నెలో కానీ అప్పుడే పట్టిన మంచినీళ్ళని తీసుకొని అందులో కొంచెం జవ్వాది పౌడర్ని, అత్తర్ని, వట్టి వేర్లని, అలాగే బిల్వ దళాన్ని పెట్టి చక్కగా నీటిని రెడీ చేసుకోవాలి. అలాగే పసుపు, కుంకుమ, చందనం, విభూది, తేనె, ఆవు పాలు, ఆవు పెరుగు, వెన్న కానీ నెయ్యి కానీ లేదా పంచదార పొడి, అలానే చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, శ్వేతాక్షంతలు. ఇవి ముఖ్యంగా అందరి ఇండ్లలో కూడా దొరుకుతాయి. అందరికీ అనుగుణంగా అంటే ప్రతి ఒక్కరు కూడా సమకూర్చగలిగే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైన ద్రవ్యాలతోని శివయ్యకి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఏమీ దొరకలేదు అనుకుంటే కనుక శివునికి భస్మాభిషేకం చేసినా సరే చాలా మంచిదన్నమాట. అలా కొన్ని ద్రవ్యాలనైనా సరే ఏర్పాటు చేసుకొని శివయ్యకి శివరాత్రి రోజు అభిషేకం చేస్తే చాలా మంచిది. ఒకవేళ ఇంట్లో మనం డైరెక్ట్గా అభిషేకం చేయకపోయినా సరే గుడిలో నిత్యం కూడా అంటే ఆ రోజంతా కూడా శివయ్యకి అభిషేకాలు అనేవి చేస్తారు. కాబట్టి మనం డైరెక్ట్గా చేయలేకపోయినా గుడి నిమిత్తం అంటే అక్కడికి శివయ్యకి పూజలు జరిపించడానికైనా సరే మనం గుడిలోకి కొన్ని అభిషేక ద్రవ్యాలు అనేవి ఇచ్చినట్లయితే మన పేరు మీద కూడా చక్కగా అక్కడ అభిషేకం అనేది జరుగుతుంది. కాబట్టి మన చేతులతో మనం చేసుకుంటే ఎంతటి పుణ్యఫలితం అయితే దొరుకుతుందో అలానే అక్కడ అయ్యవారి చేతులతో కూడా మన పేరు మీద అభిషేకం జరిపిస్తే అంతే పుణ్యఫలితం అయితే దొరుకుతుందనమాట. వీలైన వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు, లేదా శివయ్య గుడికి వెళ్ళి అంటే శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకానికి నిమిత్తం కొన్ని పదార్థాలని ఇచ్చి రావచ్చు అనమాట.
ముఖ్యంగా శివయ్యకి చిన్న శివుడి విగ్రహం కానీ, శివయ్య యొక్క పటం, చిన్న విగ్రహం కానీ, లేదంటే లింగం కానీ, మట్టి లింగం కానీ, లేదా స్ఫటిక లింగం కానీ, ఏదైనా సరే ఒక చిన్న లింగాన్ని తీసుకోండి. ఇవేవి మనకి అందుబాటులో లేవంటే ఆ పూటకి ఒక చిన్న మట్టి లింగమైనా సరే చేసుకొని మనం అభిషేకం చేసుకోవచ్చు. ఆ తర్వాత శివరాత్రి అయిపోయిన తర్వాత దాన్ని వాటర్లో డైల్యూట్ చేసేసి మనం మొక్కలకి వేస్తే సరిపోతుందనమాట. ఇంట్లో ఆనవాయితీ లేకపోయినా ఆ పూటకి ఆ రోజుకి మనం చిన్న మట్టి లింగాన్ని అయినా సరే చక్కగా పెట్టుకొని అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే ముఖ్యంగా శివరాత్రి రోజు మనము సాయంత్రం 6 గంటల తరువాత మనము శివయ్యకి అభిషేకం చేస్తే చాలా మంచిది. గుడిలో అభిషేకం చేయించినా కూడా చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా లింగోద్భవ సమయం ఉంటుంది కదా, అర్ధరాత్రి 12 గంటలకి, ఆ సమయంలోని కూడా మనము గుడిలో పూజలు చేయించిన, మన ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసిన అద్భుతమైన ఫలితాలు అయితే చోటు చేసుకుంటాయి అన్నమాట. వీలైతే 6 గంటల తర్వాత మనం అభిషేకం అనేది చేయాలి, లేదా 12 గంటల సమయంలో అభిషేకం చేయాలి, లేదా ఉదయాన్నే వీలైతే ఉదయాన్నే అయినా సరే అభిషేకం అనేది చేసుకోవచ్చు అనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా అభిషేకం అనేది చేయొచ్చండి శివరాత్రి రోజు. మతంతో కానీ, ప్రాంతంతో కానీ, లింగభేదం కానీ, వయసు నిమిత్తం కానీ ఏదీ లేకుండా ప్రతి ఒక్కరు కూడా శివలింగానికైతే అర్చనలు, పూజలు, అభిషేకాలు అయితే చేసుకోవచ్చు అనమాట. శివుడు అభిషేక ప్రియుడండి. హరహర మహాదేవ్ అంటూ మనసారా స్మరిస్తూ జలంతో అభిషేకించిన భక్తునికి వశమయ్యి కోరిన కోరికలు తీర్చిన బోలాశంకరుడు. శ్మశానమే తన నిలయం అంటూ నాగులే తనకు అలంకరణమని చెప్పే జంగమయ్యను మనస్ఫూర్తిగా కొలిస్తే అద్భుత ఫలితాలు ఇచ్చే భక్తవ శంకరుడు. ఈ లయకారునికి వివిధ ద్రవ్యములతో అభిషేకం చేస్తారు. అయితే ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా మనం చిన్న శివలింగాన్ని పెట్టుకొని దీపారాధన చేసుకొని చక్కగా ఎత్తుగా ఉండేటట్లుగా శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని కిందన ఆ అభిషేక ద్రవ్యాలు ఎక్కడా కూడా పడకుండా, ఎక్కడా కూడా బయటకు పోకుండా ఉండేటట్లు కిందన ఒక లోతుపాటి చిన్న ప్లేట్ కానీ గిన్నెను కానీ పెట్టుకొని అభిషేకాన్ని అయితే చేసుకోవాలి. అయితే మొదటగా వచ్చేసి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యములను మనం పొందొచ్చు. పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం, యశస్సు లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే సకల సంపదలను కలిగించవచ్చు. గరిక నీటితో శివాభిషేకం చేస్తే నష్టమైన మన డబ్బుల్ని తిరిగి పొందొచ్చు. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనం వృద్ధి కలుగుతుంది. బంగారపు నీటితో అభిషేకం చేస్తే ఎంత ఘోరమైన దారిద్ర్యంలో ఉన్నా కూడా విముక్తి చెందుతారు. మెత్తని చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖం నుంచి మనకి విముక్తి అనేది కలుగుతుంది. మారేడు దళం అంటే బిల్వపత్ర దళంతో గనక అభిషేకం చేస్తే, అంటే బిల్వపత్రం వేసి ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో అభిషేకం చేస్తే భోగ భాగ్యాలు లభిస్తాయి. తేనెతో అభిషేకం చేస్తే మనకి తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పోదకంతోన అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. రుద్రాక్ష జలాభిషేకంతో చేస్తే సకల ఐశ్వర్యములు సిద్ధిస్తాయి. భస్మాభిషేకంతో అభిషేకం చేస్తే మహాపాపాలు నశిస్తాయి. గంధకం చేత అభిషేకం చేస్తే మంచి సంతాన ప్రాప్తి కలుగుతుంది. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యు దోషం కలుగుతుంది, తొలగుతుంది. నీటితో అభిషేకం చేస్తే పోగొట్టుకున్నవి తిరిగి లభిస్తాయి. ద్రాక్షరసంతో అభిషేకం చేస్తే ప్రతి దానిలో విజయం లభిస్తుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేస్తే శత్రుహానిని హరింపజేస్తుంది. నేరేడు పండ్లతో అంటే నేరేడు పండ్ల నుండి వచ్చిన రసంతో అభిషేకం చేస్తే వైరాగ్య సిద్ధి లభిస్తుంది. కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేస్తే చక్రవర్తిత్వం లభిస్తుంది. నవరత్నాలతో అభిషేకం చేస్తే ధాన్యము, గృహం, గోవృద్ధి కలుగుతుంది. మామిడి పండ్ల రసంతో అభిషేకం చేస్తే దీర్ఘ వ్యాధులు నశిస్తాయి. పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదం అవుతుంది. అలాగే శుభకార్యాలు కూడా ఇంట్లో జరుగుతాయి. అన్నంతో అభిషేకం చేస్తే అధికార ప్రాప్తి, మోక్షము, దీర్ఘాయువు లభిస్తుంది. శివపూజలోని అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత ఉందండి. పెరుగు కలిపిన అన్నంతోని శివలింగానికి మొత్తంగా అద్ది పూజ చేస్తారు. ఆ అద్దిన అన్నాన్ని మొత్తం పూజ అనంతరం ప్రసాదంగా పంచిపెడతారు. చూడ్డానికి ఎంత బాగుంటుందో ఆ అన్నం ప్రసాదంగా వచ్చి ఎవరైతే మన చేతిలోకి వస్తుందో అంతకంటే అదృష్టం ఇంకొకటి లేదు. వీలైతే శివాలయానికి వెళ్ళి శివరాత్రి రోజు అభిషేకాల్లో పాల్గొని, అర్చనల్లో పాల్గొని శివయ్య దగ్గర ఉన్న ప్రసాదాన్ని కొంచెమైనా మనం ఆ రోజు స్వీకరించామంటే ఆ శివయ్య అనుగ్రహానికి ఖచ్చితంగా మనందరం కూడా పాత్రలు అవుతాము. ఆ తండ్రి దయ వల్ల మనందరం కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ.